ఏపీలో ఎన్నికలు ముగిశాయి. దాదాపు ఆరు నెలలుగా రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్న power star pawan kalyan సినిమాలకు సడన్ బ్రేక్ ఇచ్చారు. ఇక ఎన్నికల సమరం ముగియటంతో పెండింగ్ ప్రాజెక్టులపై ఫోకస్ చేయనున్నారు. పవన్ ఎప్పుడు షూటింగ్ సెట్లో అడుగు పెడతారా అని ఫ్యాన్స్ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఆగిపోయిన పవన్ సినిమా షూటింగ్స్ అన్ని తిరిగి మొదలవుతాయని అభిమానులు ఆశిస్తున్నారు. ప్రస్తుతం og, ustad bagathsingh, hari hara veera mallu సినిమాలు పవన్ రాక కోసం ఎదురు చూస్తున్నాయి. ఎండలను లెక్క చేయకుండా అలుపెరగని పోరాటం చేశారు. కాలికి దెబ్బ తగిలినా, జ్వరం వచ్చినా లెక్క చేయలేదు. గెలుపే లక్ష్యంగా పోరాటం చేశారు. ఇప్పుడు కొన్ని రోజులు రెస్ట్ తీసుకుని యథావిధిగా సినిమా షూటింగ్స్ లో పాల్గొంటారని తెలుస్తోంది. మరి పవన్ ఎప్పటి నుంచి షూటింగ్ సెట్ లో అడుగు పెడతారో తెలియాల్సి ఉంది. ఎన్నికల వేడి ముగియటంతో pawan kalyan కొద్ది రోజులు రెస్ట్ తీసుకోనున్నట్లు సమాచారం. ఈ నెలలో ఆయన ఫ్యామిలీతో కలిసి వెకేషన్ కి వెళ్లబోతున్నారట. టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత జూన్లో og షూటింగ్ సెట్లో అడుగు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. పవన్ వచ్చిన తర్వాత og పెండింగ్ షూట్లను కంప్లీట్ చేయాలని డైరెక్టర్ సుజీత్ ప్లాన్ చేస్తున్నారు. ఓజీతో పాటు ustad bagathsingh, hari hara veera mallu సినిమాలకు కూడా పవన్ డేట్స్ ఇవ్వాల్సి ఉంది. జూన్లో ఓజీని కంప్లీట్ చేస్తే జులైలో ustad bagathsingh కి, ఆగస్టులో hari hara veera mallu సినిమాలకి పవన్ డేట్స్ కేటాయించే అవకాశం ఉంది. ఇక నుంచి pawan kalyan తన సినిమా కమిట్మెంట్లతో పాటు పాలిటిక్స్ పై కూడా సీరియస్ గా కాన్సంట్రేషన్ చేయబోతున్నారట. అలానే ఆగస్టు తర్వాత కొత్త సినిమాలకు కూడా పవన్ సైన్ చేయబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే పవన్ og సినిమా రిలీజ్ డేట్ ను ప్రకటించారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున og విడుదల కావాల్సి ఉంది. దీంతో og షూటింగ్ సెట్లోనే పవన్ ముందుగా అడుగు పెట్టబోతున్నారు. ఇక ఇటీవల రిలీజ్ చేసిన hari hara veera mallu టీజర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ టీజర్ ద్వారా సినిమా అదే ఏడాదిలో రిలీజ్ అవుతుందనే క్లారిటీ ఇచ్చింది మూవీ టీం. అన్నీ కుదిరితే ఈ సినిమా డిసెంబర్ ఇరవైన లేదా క్రిస్మస్ పండుగ రోజు రిలీజ్ అయ్యే అవకాశం ఉందంటూ బజ్ నడుస్తోంది. అయితే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు. ఇక ఈ చిత్రానికి ఆస్కార్ విజేత కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. నిధి అగర్వాల్ పవన్ సరసన హీరోయిన్ గా నటిస్తుంది. ఇక Bollywood star Sunny Deol villain పాత్ర పోషిస్తున్నారు. సునీల్, నోరా ఫతేహి సహా తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో ఈ సినిమా రూపొందుతుంది. మొత్తం రెండు భాగాలుగా సినిమాను తెరకెక్కిస్తున్నారు. అటు సినిమాలు ఇటు రాజకీయాలపై ఫోకస్ పెట్టారు పవన్. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. దాని తరువాత తన యాక్షన్ ప్లాన్ ఏంటనే విషయమై నిర్ణయం తీసుకోనున్నారు జనసేన అధినేత మన power star pawan kalyan.